నమస్కారం, welcome to G K News nine.
Telangana భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వస్తే మనకు కార్మికుల బతుకులు బాగుపడతాయని అనుకుని తెలంగాణ కోసం ఉద్యమం పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ గత ప్రభుత్వం మన ఉమ్మడి పది జిల్లాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పేరున్నందుకు లేబర్ కార్డు ఒక పదకొండు లక్షల దగ్గర కార్డు తొలగించడం జరిగింది, ఎటువంటి ఆదేశాలు వేయకుండా. మరి ఆ కార్డు తొలగిస్తే లేబర్ కార్డు ఉన్నటువంటి బిడ్డ పెళ్లి, డెలివరీ, డెత్, యాక్సిడెంట్ డెత్ ఇట్లా చాలామంది నష్టపోవడం జరిగింది. మరి ఆ ప్రభుత్వం మనకు అన్యాయం చేసిందంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మనకు కొంత మెరుగవుతుందని అని కార్మికులందరూ ఆశించారు. మరి ఆశిస్తే ఈ ప్రభుత్వం కూడా గత మూడు నెలల నుంచి మరి లేబర్ కార్డు ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా ఆన్లైన్ సర్వీస్ బంద్ పెట్టి మరి ఇప్పటి వరకు కూడా ఈ మూడు నెలల నుంచి ఈ ఆన్లైన్ సర్వీస్ ఇవ్వకపోవడం వల్ల కొంతమంది పెళ్ళి, డెలివరీ అవి డేట్లు అయిపోయినాయి. మరి ఆ డేట్లు అయిపోయినాయి కాబట్టి ఇక మళ్ళీ ఆ మూడు నెలల టైంతో పాటుగా ఇంకొక ఆరు నెలలు పొడిగించి ఆ డేట్లు ఇచ్చినట్టుంటే వాళ్ళకు కొద్దిగా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వమే నష్టం చేసిందంటే ఈ ప్రభుత్వం అన్నా మాకు అన్యాయం చేద్దని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి అట్లాగే మాకున్నటువంటి కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటలు మరి ఇంటర్గడ స్కూల్కి సంబంధించి మరి మానకొండ కాన్స్టిట్యూన్సీలో ఏర్పాటు చేస్తా అని చెప్పి మొన్న భూమి పూజ కూడా కార్యక్రమం జరిగింది. అది త్వరగా ఆ స్కూల్ ఓపెనింగ్ అయినట్టుంటే మా పిల్లలందరికీ కూడా కొంత భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఈఎస్ఐ హాస్పిటల్ అనేది మన కరీంనగర్లో తిమ్మాపూర్ మండలంలో ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి దానిలో మా లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈఎస్ఐ హాస్పిటల్ ద్వారా ట్రీట్మెంట్ పొందాలని చెప్పి అందించాలని తెలియజేస్తున్నాం. మరి దాంతో పాటుగా మరి మా యొక్క లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పనిముట్లు పనిముట్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం గత ప్రభుత్వం చెప్పింది. మరి దాంతో పాటుగా సంక్షేమ భవనం ఇస్తా అని చెప్పి చెప్పింది. మరి సంక్షేమ భవనం కానీ మరి అట్లాగే ప్రతి కార్మికుని పిల్లలు పెళ్లి చేసుకునేందుకు మాకు ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి జిల్లాలో ముప్పై మూడు జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల ఒక సంక్షేమ భవనంతో పాటుగా ఒక ఫంక్షన్ హాలు ప్రతి కార్మికుని పిల్లల పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నాం. మరి దాంతో పాటుగా మాకున్నటువంటి లేబర్ కార్డు రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. మరి ఆ లేబర్ ఆఫీసర్లు సరిపోతలేరు. మాకు ఐదు ఒక కాన్స్టిట్యూన్సీకి ఐదు మండలాలకు ఒక లేబర్ ఆఫీసర్ ఉన్నారు, ఒక్కొక్క మండలానికి ఒక లేబర్ ఆఫీసర్ ఉండే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి దాంతో పాటుగా ప్రతి అడ్డ దగ్గర లేబర్ అడ్డ దగ్గర ఐదు రూపాయల భోజనం కానీ, ఐదు రూపాయల టిఫిన్ కానీ, మరి అక్కడ పొద్దున్నే అందరూ ఆ కార్మికులంతా పని కోసం వచ్చేటువంటి కార్మికులకు పొద్దున్నే ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఒక మినీ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. మరి అట్లా చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ ఉండేటందుకు వసతులు లేవు. లేబర్ దగ్గర లాట్రూమ్, బాత్రూమ్, అక్కడ ఉండేటందుకు ఒక షెడ్డు, ఇట్లా వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా మేము గత ప్రభుత్వం నుంచి కూడా తెలంగాణ వస్తే మరి తెలంగాణ లోపల మాకు మెరుగైతుందని అనుకుంటే ఆ ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వాన్ని మాకు మెరుగు చేస్తా అని చెప్పి భావిస్తూ ఆశిస్తూ నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.